ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక చిన్న మనవి, రిక్వెస్ట్ అనుకోండి. ఏంటంటే, ఇప్పటి వరకు నేను మిమ్మల్ని హైప్ చేయమని ఒకటి రెండు సార్లు అడిగాను, కానీ ఇంకా అడగలేదు. కానీ ఇప్పుడు అడుగుతున్నాను. మీరు స్టోరీ చదవటం స్టార్ట్ చేయడం వెంటనే మన ఛానల్కి హైప్ ప్రెస్ చేయండి. హైప్ బటన్ కనిపించిన వాళ్ళు తప్పకుండా హైప్ బటన్ని ప్రెస్ చేసి మన ఛానల్ గ్రోత్కి హెల్ప్ చేయండి. ఇప్పటి వరకు లైక్ చేస్తే మన వీడియో మరికొంతమందికి వెళ్తుంది. కానీ ఇప్పుడు మీరు హైప్ బటన్ మీద ప్రెస్ చేస్తే మన వీడియోతో పాటు మన ఛానల్ కూడా మరింత గ్రోత్కి వెళ్తుంది. సో మన ఛానల్ గ్రోత్ అనేది మీ చేతుల్లోనే ఉంది కాబట్టి నేను ఇంతలా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ హై బటన్ని ఎవరూ ప్రెస్ చేయడం లేదు. ఒక్క హై బటన్ ప్రెస్ చేయడమే కదండి, దాంట్లో ఏమీ ఇదవ్వదు కదా. ప్లీజ్ మీరు స్టోరీ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే ఛానల్ హై బటన్ని ప్రెస్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. మన ఛానల్ గ్రోత్కి, మన వీడియోస్ మరింత ముందుకు వెళ్ళేందుకు నాకు సహాయం అందించండి. అలాగే మీ అభిమానం ఎప్పుడు ఇలాగే ఉంటుందని కోరుకుంటున్నాను. మీరిచ్చే సహాయంతోనే, మీ మద్దతుతోనే, సపోర్ట్తోనే నేను మరింత ముందుకి అలాగే మరిన్ని మంచి కథల్ని మీకు అందించడానికి ప్రయత్నిస్తాను. మన ఛానల్లో వచ్చే కథలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా నేను పెట్టే ప్రతి వీడియోకి మీరు హై బటన్ ప్రెస్ చేసి మన ఛానల్ వీడియోస్కి గ్రోత్కి హెల్ప్ చేయండి. Thank you so much. అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసైన ప్రియుడా నలభై ఆరవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. విహాన్ వెంటే వెళ్తున్న దేవ్ చేతిని పట్టుకుని ఆపిన అన్షిక ఇప్పటికీ కోపం పోలేదా అని బాధగా అడిగింది. నువ్వు చేసింది మిస్టేక్ కాదు అన్షు, మోసం. నన్ను నమ్మకుండా నేను కట్టిన తాళికి విలువ ఇవ్వకుండా వెళ్ళిపోయావు. అన్నీ
అన్నీ తెలిసే కదా నాతో తాళి కట్టించుకున్నావు, మరి ఎలా వదిలేసి వెళ్తావే? ఇదేనా నీ ప్రేమ? అమ్మలా నన్ను వదిలేసి వెళ్ళనని you promise me Anshu, but you break it. పిచ్చి పట్టిన వాడిలా ఈ మూడేళ్ళు ఎంత నరకం చూస్తూ బ్రతికానో ఈవెన్ నువ్వు ఇమాజిన్ కూడా చేయలేవు. ఎలా ఉండేవాడిని ఎలా మార్చేశావే నీ ఇన్నోసెంట్ ఫేస్తో. I hate you Anshu, you cheat me, I hate you అని గట్టిగా అరిచాడు దేవ్. గతం ఆ రోజు నుండి దేవ్ అన్షిక వెంటపడి ఎప్పుడు ఓకే చెప్తావని అడగటం మామూలైతే అన్షిక ఆమెకు తెలియకుండా అతని మీద ఫీలింగ్స్ను పెంచుకుంది. రోజులు గడిచే కొద్దీ ఆ ఫీలింగ్స్ బలపడితే తండ్రి డబ్బు కోసం తనని కరణ్ దగ్గర పెళ్లి అనే బంధంతో తాకట్టు పెట్టడం తెలిసి నిర్ఘాంతపోతుంది అన్షిక. అదే సమయంలో అన్షిక బలంగా దేవుని నమ్మడం ఆ రోజు తనకి ఎలా వచ్చిందో ధైర్యంతో దేవ్ ప్రపోజల్ పెట్టగానే అతను నమ్మి వచ్చేసింది. వచ్చిన తర్వాత దేవ్తో తను ఊహించుకున్న కలల ప్రపంచం తలక్రిందులైందని లేట్గా తెలుసుకుంటుంది అన్షిక. పాస్ట్ అయిపోయింది. ఫస్ట్ పార్ట్ నుంచి ఏం జరిగిందో మీకు తెలుసు. పిచ్చి పట్టిన వాడిలా ఈ మూడేళ్ళు ఎంత నరకం చూస్తూ బతికానో ఈవెన్ నువ్వు ఇమాజిన్ కూడా చేయలేవు. ఎలా ఉండేవాడిని ఎలా మార్చేశావే నీ ఇన్నోసెంట్ ఫేస్తో. I hate you Anshu, you cheat me, I hate అని గట్టిగా అరిచాడు దేవ్. దేవ్ వైపు ఏడుస్తూ చూస్తున్న అన్షిక దేవ్ పాదాలపై వాలింది. తప్పు చేశాను దేవ్, నన్ను క్షమించు. నువ్వేం శిక్ష వేసినా నేను భరిస్తాను. నా కోసం మారిన నువ్వు నా కోసమే మళ్ళీ పాత దేవులా మారిపోయావు. నువ్వు నాకు కావాలి దేవ్, విహాన్కు తండ్రిగా మాత్రమే కాదు నాకు భర్తగా కూడా అని కన్నీళ్లతో దేవ్ పాదాలని తడిపేస్తుంది అన్షిక. పైకి నిశ్చలంగా ఉన్న అన్షిక కన్నీళ్లను తన పాదాలను తడుపుతుంటే దేవ్ మనసు మెలిపెట్టినట్టుగా మారుతుంది. ఆమె రెక్క పట్టుకుని పైకి లాగిన దేవ్ ఏడుస్తూ ఉబ్బిన కళ్ళతో చూస్తున్న అన్షికనే చూస్తూ ఏదైనా భరిస్తావా అని అడుగుతాడు అదే గంభీరత నిండిన స్వరంతో. వెక్కిళ్ళు పెడుతూ అని అన్షిక అంటే ఆమె మెడ వెనక్కి చేతిని పోనిచ్చి ఫోర్స్గా ఇద్దరి పెదవుల్ని ఒకటి చేశాడు దేవ్. అతని చేతిలో ఆమె నడుము నలిగిపోతుంటే దేవ్ అన్షికకు ఊపిరిని భారం చేస్తూ తన పెదవుల కింద ఆమె పెదవుల్ని నలిపేశాడు దేవ్. కింద పెదవికి దిగిన పంటి ఘాటుకు అన్షిక రెప్పలను గట్టిగా మూసేస్తే శ్వాస తీసుకోలేక దేవుని వెనక్కి నెట్టింది అన్షిక. ఆమె అవస్థకు వదిలేశాడు దేవ్. గుండెల నిండుగా అన్షిక ఊపిరి తీసుకుంటే భరిస్తానన్నావుగా భరించవే అని మళ్ళీ నడుము పట్టుకుని దగ్గరికి లాక్కున్న దేవ్ ఇంకోసారి ఇద్దరి పెదాలని ఒకటి చేశాడు. దేవ్ చేతుల్ని గట్టిగా పట్టుకుంది అన్షిక. హార్డ్ కిస్ అంటే ఏంటో చూపించి వదిలిన దేవ్, నాతో లైఫ్ లాంగ్ నువ్వు ఇలాగే అవస్థలు పడుతుండాలి, ఇదే నేను నీకు ఇచ్చే శిక్ష అని అంటాడు దేవ్. దేవ్ వైపు చూస్తున్న అన్షిక కన్నీటిని మణికట్టుతో తుడుచుకుంటూ గట్టిగా అతన్ని హత్తుకుంది. మనసులోని బరువు తరిగిపోయినట్టుగా అనిపిస్తుంటే తిరిగి గట్టిగా హత్తుకున్న దేవ్ మూడేళ్ల దూరం పోయేలా ఒకరి కౌగిలిలో ఒకరు ఇమిడిపోతే దేవ్ గుండె చప్పుడు వింటున్న అన్షిక మనసులోని భారమంతా కన్నీటి రూపంలో తీర్చుకుంది. అన్షిక తల మీద ముద్దు పెట్టి కౌగిల్ని వదులు చేసి ఆమె మొహాన్ని దోసిల్లోకి తీసుకుని అన్షిక కళ్ళలోకే సూటిగా చూస్తూ నవ్వాడు దేవ్. ఇది చాలు నాకు అని దేవ్ చెంప మీద అరచేయి ఉంచిన అన్షిక దేవ్ బుగ్గ మీద ముద్దు ఆపకుండా ముద్దులు పెడుతూ I love you అని వెక్కుతూ అంది. స్టాప్ క్రయింగ్ అని వాటర్ తాగించాడు దేవ్. కోపం పోయిందా దేవ్? ఉంది. బదులుగా విహాన్కు చెల్లిని, నాకు కూతుర్నిచ్చేయి అని దేవ్ కన్ను కొడితే సిగ్గుతో దేవును ఖర్చుకుపోయింది అన్షిక. తన వీపు చుట్టూ చేతులేసి అలాగే ఉండిపోయాడు దేవ్. I mummy daddy కలిసిపోయారని విహాన్ సంబరంతో చప్పట్లు కొడుతుంటే అన్షిక దేవ్కు దూరం జరిగింది. దేవ్ నవ్వుతూ విహాన్ ముందు నడిచి మోకాళ్ళ మీద కూర్చొని కొడుకుని కళ్ళనిండుగా చూసుకొని కొడుకు బుగ్గను నిమురుతూ గుండెకు అదుముకున్నాడు. I miss you daddy అని విహాన్ దేవ్ షోల్డర్ మీద తల అనిస్తే మీటూ బంగారం అని అలాగే ఎత్తుకున్నాడు దేవ్. అన్షిక తడిదేరిన కళ్ళతో ఇద్దరిని చూస్తుంటే వెనక్కి తిరిగి అన్షిక వైపే చూస్తూ చిరునవ్వుతో చేత్తో పిలిచాడు. భర్త గుండెల మీద పరుగున వెళ్ళి వాలిపోయింది అన్షిక. తలుపు దగ్గర నుండి చూసిన గోవర్ధన్ గారు నాన్న అని ఆనంద బాష్పాలతో పిలిస్తే కళ్ళు కండువాతో ఒత్తుకున్న హరిచంద్ర గారు చూస్తున్నాను గోవర్ధన్, నా మనవడు మనవరాలు కలిసిపోయారు. వెంటనే స్టాఫ్ అందరికీ బోనస్ ఇచ్చేయి, గుడికి మనం నడుపుతున్న ట్రస్ట్కు చెక్స్ కూడా పంపేయి అని ఆనందంగా కిందకు వెళ్ళిపోతారు ఆయన. సురేంద్ర గారు కన్నీటితో కూతురుని చూస్తుంటే బావగారు చూసారా, నా కొడుకు కోడలు ఒకటైపోయారు, అంశమ్మ ప్రత్యేకత అంతే, ఎవరినైనా ఇట్టే ఆకట్టుకుంటుందని సంతోషంగా గొప్పగా చెప్పుకుంటారు గోవర్ధన్ గారు. మరుసటి రోజు హాస్పిటల్కు చెకప్కు కొడుకుని తీసుకుని వెళ్తాడు దేవ్. నేను వస్తాను దేవ్ అని అన్షిక కూడా వెళ్తే టెస్టులన్నీ చేసిన డాక్టర్ స్పీడ్గా మీ బాబు రికవరీ అవుతున్నాడు, సేమ్ డైట్ మెడిసిన్ ఫాలో అవ్వండి అని డాక్టర్ చెప్తే thank you doctor అని ఫీజు కట్టి మెడిసిన్ తీసుకొని కమ్ హీరో అని విహాన్ను ఎత్తుకొని అన్షిక చేయి పట్టుకుని నడుస్తాడు దేవ్. దేవ్ బాబుకు ఆపరేషన్ సక్సెస్ అయితే గుడికి వస్తానని మొక్కుకున్నాను, తీసుకుని వెళ్తావా అని అడుగుతుంది అన్షిక.
ఏ గుడి అంశు? తిరుపతి. షార్ప్గా చూశాడు దేవ్. నీకు ఇష్టం లేకపోయినా సరే నువ్వు రావాల్సిందే అని అంటుంది అన్షిక. వెళ్దాం డాడీ, నాకు కూడా తిరుపతి చూడాలని ఉంది. మా ఫ్రెండ్స్ వాళ్ళ పేరెంట్స్తో కలిసి వెళ్తుంటే నాకు కూడా వెళ్ళాలనిపించేదని అడుగుతాడు ఆశగా విహాన్. సరే నాన్న వెళ్దామని దేవ్ నవ్వుతూ అంటే అన్షిక గుర్రుగా చూస్తుంది. నేను అడిగితే మింగేసేలా చూశాడు. ఇప్పుడు కొడుకు అడగగానే ఓకే అని చిరునవ్వులు చిందిస్తున్నాడని మూతి తిప్పుతుంది అన్షిక. ఆమె మూతి విరుపులను చూస్తూ కార్ విల్లా ముందు ఆపిన విహాన్కు సీట్ బెల్ట్ తీసి కమ్ అని నడిపించుకుంటూ బెడ్రూమ్కి నడిచాడు దేవ్. వెనకాలే వెళ్ళిన అన్షిక హాల్లోనే ఆగిపోతే డాక్టర్ ఏమన్నారు అన్షమ్మ అని అడుగుతారు తండ్రి సురేంద్ర. బాగుందని చెప్పారు నాన్న, విహాన్ స్పీడ్గా కోలుకుంటున్నాడని చెప్పారని కొంగును దోపుకొని కిచెన్లోకి వెళ్తుంది అన్షిక. నేను చేస్తాను కదమ్మా అని కమలమ్మ అంటే, పర్లేదు కమలమ్మ, చాలా రోజుల తర్వాత నా వాళ్లకు వండి పెట్టే అదృష్టం వచ్చిందని కమలమ్మ హెల్ప్ చేస్తుంటే చకచకా వంట చేసేస్తుంది అన్షిక. కొడుకు స్టిచెస్ తడవకుండా స్నానం చేయించిన దేవ్ డ్రెస్ వేస్తుంటే డాడీ నాకు సిగ్గు, నువ్వు కళ్ళు మూసుకో అని వాడు చిట్టి చేతులతో టవల్ను గట్టిగా పట్టుకుంటాడు విహాన్. నవ్వు నాపుకుంటూ రేయ్ నా దగ్గర నీకు సిగ్గేంటి అని అంటాడు దేవ్. మమ్మీ ముందు కూడా నాకు సిగ్గే డాడీ, నేను చెడ్డీ ప్యాంట్ వేసుకుంటాను, మీరు టీషర్ట్ వేయండి చాలని అంటాడు విహాన్. ఈ సిగ్గంతా మీ మమ్మీదే, దాచుకొని చాలా రోజులకు నాకు కరుణించలేదు అని అంటాడు దేవ్. విసుగ్గా. అంటే ఏంటి డాడీ, మమ్మీ నేను హర్ట్ చేసిందా? కొంచెం కాదు బంగారం, చాలా హర్ట్ చేసింది. ఫీల్ అవ్వకండి డాడీ, నేను మమ్మీకి పనిష్మెంట్ ఇస్తానులే అని అంటాడు విహాన్. నవ్విన దేవ్ నువ్వు నా బంగారం రా హీరో అని ఎత్తుకొని బెడ్ మీద నిల్చోబెట్టి కళ్ళు మూసుకుని డ్రెస్ వేస్తాను, కాసేపు సిగ్గును ఆపుకోరా అని జాగ్రత్తగా స్టిచెస్ దగ్గర బ్యాండేజ్ మార్చి కళ్ళు మూసుకుని డ్రెస్ వేస్తాడు దేవ్. ఒత్తు ఒత్తుగా ఉన్న జుట్టుకు క్రాఫ్ దువ్విన దేవ్ నిజంగానే నువ్వు హీరో నాన్న అని దేవ్ అంటే నీ అంత హ్యాండ్సమ్గా ఉన్నానా డాడీ అని అడుగుతాడు విహాన్. నాకంటే ఎక్కువ హ్యాండ్సమ్గా ఉన్నావని ఎత్తుకుని మెడిసిన్ చేతిలో పట్టుకుని కిందకొస్తాడు దేవ్. మెరిసిపోతున్న తండ్రి కొడుకులను చూసి నవ్వుకున్న అన్షిక బౌల్స్ అన్ని డైనింగ్ టేబుల్ మీద సర్దేసి తాతయ్య, నాన్న, మామయ్య రండని వరుస పెట్టి అందరినీ కూడా పిలుస్తుంది అన్షిక. నువ్వు కూర్చో అన్షమ్మ, కమలమ్మ ఉందిగా వడ్డిస్తుందిలే అని అంటారు గోవర్ధన్ గారు. పర్లేదు మామయ్య, ముందు మీరు తినండి అని అందరికీ వడ్డిస్తుంది. దేవ్ చేయి పట్టుకుని తన పక్కనే కుదేసి నోరు మూసుకొని తిను అని దేవుకు తినిపిస్తాడు. తాతయ్య రేపు మార్నింగ్ నేను విహాన్ అన్షుతో కలిసి తిరుపతి వెళ్తున్నాను, మీరు కూడా రావచ్చని అంటాడు దేవ్. హరిచంద్ర గారు సరే అని అన్నా, వద్దులే దేవ్, నాన్న ఆరోగ్యం ఇంకా పూర్తిగా కుదుటపడలేదు, నువ్వు విహాన్ అమ్మాయితో వెళ్ళిరా నాన్న అని అంటారు గోవర్ధన్ గారు. మీ ఇష్టం అని విహాన్తో ట్యాబ్లెట్స్ వేయించి కాసేపు రెస్ట్ తీసుకోవాలి, కమ్ విహాన్ అని ఎత్తుకుని స్టెప్స్ ఎక్కుతూ అంశు వచ్చేటప్పుడు జ్యూస్ తీసుకునిరా అని చెప్పేసి వెళ్తాడు దేవ్. కమలమ్మ కిచెన్ అంతా సర్దేస్తే ఫ్రెష్గా జ్యూస్ చేసుకుని వెళ్ళింది అన్షిక. కొడుకు నిద్రపోతుంటే కాల్ సీరియస్గా మాట్లాడుతున్నాడు దేవ్. అతన్ని చూసి డిస్టర్బ్ చేయకుండా గ్లాస్ టేబుల్ మీద ఉంచి అన్షిక వెళ్ళబోతుంటే కాల్ కట్ చేసిన దేవ్ అన్షిక కంటే ముందే డోర్ వరకు చేరుకొని డోర్ క్లోజ్ చేస్తూ ఎక్కడికి చల్లగా జారుకుంటున్నావు అని కనుబొమ్మలు ఎగరేస్తూ అడిగాడు దేవ్. నువ్వు బిజీగా ఉన్నావని వెళ్తున్నాను దేవ్, తాతయ్య ఏదో మాట్లాడాలని అన్నారు అందుకే వెళ్తున్నాను.
ఏయ్ ముందు నేను, ఆ తర్వాతే అందరూ అని సీరియస్గా చెప్పిన దేవ్ అన్షికను అదే డోర్కు లాక్ చేసి ఆమె రెండు చేతుల్ని పైకెత్తి ఒక చేత్తో గట్టిగా పట్టుకున్నాడు దేవ్. దేవ్ ఉష్ అని నడుము చుట్టూ ఒక చెయ్యి వేసి ఈ టచ్ లేక త్రీ ఇయర్స్ అవుతుంది, ఎలా వదిలేస్తానని అనుకున్నావ్ అని యాటిట్యూడ్గా అన్నాడు దేవ్. నలపడాలు కొరకడాలు తప్ప ఏమైనా చేసుకో, అడ్డు చెప్పను దేవ్. నాకేదైనా ఎక్స్ట్రీమ్ లెవెల్ ఆఫ్ హార్డ్నెస్నే ఇష్టమని ఆమె నడుముని పిడికిట్లో నలిపేశాడు గట్టిగా దేవ్. ఆ నొప్పికి అరవబోయిన అన్షిక నోటి మీద తన అరచేతిని వెనక్కి తీసుకుని ఆమె నడుము నలుపుతూ తన పెదాలతో అన్షిక పెదాలను తడిచేసి ముడివేశాడు. నాలుకతో కింద పెదవిని లిక్ చేస్తూ ప్యాషనెట్గా కిస్ చేస్తాడు దేవ్. అన్షిక కళ్ళు తమకంతో మూతలు పడితే దేవ్ ఆమె చేతులను వదిలేశాడు. మరుక్షణం అన్షిక చేతులు దేవ్ చుట్టూ అల్లుకున్నాయి. కిస్ చేస్తూనే అతను ఆమెను మీదకు తెచ్చుకొని వెనక వీపుని తడుముతూ కసుక్కున కింద పెదవిని కొరికేశాడు దేవ్. మరుసటి రోజు ఉదయాన్నే దేవ్ అన్షికను విహాను తీసుకొని తిరుపతికి స్టార్ట్ అవుతాడు. కాలి నడకన అన్షిక మెట్లు ఎక్కుతానని అంటే వద్దన్న దేవ్ విఐపి స్పెషల్ దర్శనం ఇప్పిస్తాడు. కొడుకుని తీసుకొని అన్షిక భుజం చుట్టూ చేయేసిన దేవ్ ఎదురుగ్గా ఉన్న కలియుగ దైవం వెంకన్నను చూస్తూ thanks, నా లైఫ్లో జరిగి మా అమ్మను మర్చిపోయే ప్రేమను నా అంశు ద్వారా ఇచ్చినందుకు అండ్ నా కొడుకును నాకు ఇచ్చినందుకని మనసులో అనుకున్నాడు దేవ్. దర్శనం చేసుకున్నాక అన్షికను నీరసంగా కనిపిస్తున్న విహాన్ను తీసుకొని రిసార్ట్కు చేరుకుంటాడు దేవ్. కొడుక్కి తినిపించి టాబ్లెట్స్ వేసి పడుకోబెట్టి గదిలో కనిపించని అన్షిక కోసం గది బయటకు వచ్చి చూశాడు దేవ్. బయట ఒక రాయి మీద కూర్చొని ఎటో చూస్తూ కూర్చున్న అన్షికను చూసి ఇక్కడేం చేస్తున్నావే అని అడుగుతాడు దేవ్. దేవ్ని నవ్వుతూ చూస్తూ ఏం లేదు, దేవుణ్ణి ఏం కోరుకున్నావు దేవ్ అని అడిగింది అన్షిక. నేనేం కోరుకోలేదు, కోరుకోకుండానే నిన్ను వాడిని ఇచ్చేశాడు ఆ దేవుడు. అబద్ధం చెప్పకు, నువ్వు కళ్ళు మూసుకునేదో అనుకోవడం నేను చూశాను దేవ్. నిజంగా ఏం కోరుకోలేదు దేవ్, thanks చెప్పాను. ఎందుకు thanks? Anshika చేయి పట్టుకొని నిన్ను నా లైఫ్లోకి పంపినందుకు, విహాను నాకు ఇచ్చినందుకు. దేవ్ గుండెల మీద వాలింది అన్షిక. ఆమె చుట్టూ చేతులేసిన దేవ్ అంశు అని పిలిచాడు. ఈ మూడేళ్లు విహాన్ కోసం చాలా కష్టపడ్డావు కదా భారమైన హృదయంతో అడిగాడు దేవ్. నువ్వు కూడా అంతే నరకం చూసావు కదా దేవ్. నిన్ను నమ్మకుండా నేను వెళ్ళిపోయి చాలా పెద్ద తప్పే చేశాను దేవ్. నా మీద ప్రేమతో నువ్వు నన్ను క్షమించినా నన్ను నేను లైఫ్ లాంగ్ క్షమించుకోలేనని బొంగురుపోయిన గొంతుతో బాధగా అంది Anshika. Leave it Anshu, worse సిచ్యువేషన్ను గుర్తు చేసుకోవడం నాకు ఇష్టం లేదు, లోపలికి రా, నీతో పనుందని రెండు చేతుల్లోకి ఆమెను తీసుకుని బెడ్రూమ్లోకి లోపలికి నడిచాడు దేవ్. నిద్రపోతున్న కొడుకుని చూసి సోఫాలో ఆమెను దించి చేంజ్ చేసుకోవచ్చు కదా అని పట్టుచీరలో ఉన్న ఆమెని చూస్తూ అన్నాడు దేవ్. తర్వాత చేసుకుంటాను దేవ్ అని దేవ్ చెంప నిమురుతూ మీదకు లాక్కున్న అన్షిక దేవ్ కళ్ళలోకి చూస్తూ ఇప్పుడైనా ఈ గడ్డం తీసేయొచ్చుగా, నాకు నా పాత దేవ్ కావాలని అంటుంది అన్షిక. అది నీ చేతుల్లోనే ఉందని నవ్విన దేవ్ అన్షిక కంఠం మీద పెదాలను నింపి మొహం దాచుకున్నాడు. దేవ్ తల నిమురుతూ అతని బరువుని మోస్తున్న అన్షికను దేవ్ వెచ్చటి ఊపిరికి నిద్రపోయాడని దేవ్ మొహంలోకి చూస్తూ దేవ్ పాకెట్లో ఉన్న మొబైల్ అందుకుంది అన్షిక.
లాక్ తెలియకపోవడంతో టేబుల్ మీద పెట్టైపోతుంటే దేవ్ ఆమె ముందే లాక్ ఓపెన్ చేసిచ్చి మళ్ళీ ఆమె మెడవంపుల్లో మొహం దాచుకున్నాడు దేవ్. పెళ్లి డేట్నే పాస్వర్డ్గా పెట్టుకున్నాడని నవ్వుతూ దేవ్ బుగ్గకు ముద్దిచ్చిన అన్షిక గ్యాలరీ ఓపెన్ చేసి ఒక్కో ఫోటో చూస్తుంది. ఇంతకుముందు పెళ్లి కాకముందు దేవ్ తీసిన తన పిక్స్ని ఎక్కువగా కనిపిస్తే నవ్వుకుంటూ మొబైల్ పక్కన పెట్టిన అన్షిక దేవ్ అని పిలిచింది. ఆమె చేతిని తన తలపై ఉంచుకున్నాడు దేవ్. దేవ్ జుట్టులోకి చేతిని జొనిపిన నిమురుతూ దేవ్, విహాన్కు నీకు ముందే పరిచయం కదా, ఎలా అని అడిగింది అన్షిక. బయట చూశాను అన్షు, వాడిని చూడగానే ఏదో తెలియని ఒక ఫీల్ కలిగేది. వాడిని చూస్తున్నంతసేపు నాకు నువ్వే గుర్తొచ్చేదానివి కాదు. నాకే తెలియకుండా ఒక ఎమోషనల్ బాండ్ వాడితో నాకు స్ట్రాంగ్ అయ్యిందని చెప్తాడు దేవ్. రక్త సంబంధంలోని మాధుర్యం అంటే అదే దేవ్ అని నవ్వింది అన్షిక. మేబీ. మరి నేను ఆ రోజు హాస్పిటల్లో ఉన్నట్టు నీకెలా తెలిసింది? విహాన్ని నీ కొడుకు అని నాన్న ఎప్పుడు కలిశారు? ఆయన ఊరికి కదా వెళ్ళారు, మరెలా నిన్ను కలిశారని ఆరాలు తీయడం మొదలుపెట్టింది అన్షిక. టు బీ ఫ్రాంక్, నీ మీద కోపంతో ఆ రోజు నేను హైదరాబాద్ని వదిలి వెళ్ళిపోవాలని కారులో వెళ్తున్నాను. ఎక్కడికో ఎంత దూరమో తెలియదు. వర్షంలో ఒక వ్యక్తి నా కారుకు కంగారుగా అడ్డొస్తే నేను కోపంగా కారు దిగి తిట్టబోయి చూస్తే అక్కడ మీ నాన్న ఉన్నారు. ఆయన నన్ను గుర్తుపట్టారు. నీ మీద కోపంతో ఆయన్ని కోపంగా చూసి వెళ్ళిపోతుంటే విషయం అంతా చెప్పారు. విన్న వెంటనే నిన్ను అక్కడే హాస్పిటల్లో పాతేయాలని అనిపించింది. కానీ ఉన్న ఒక్కగానొక్క గర్ల్ ఫ్రెండ్వి నువ్వు పోతే నేను అన్యాయం అవుతాను కదే, అందుకే జస్ట్ ఒక చెంపదెబ్బతో నా కోపాన్ని కంట్రోల్ చేసుకున్నానని అన్నాడు దేవ్. ఓయ్, గర్ల్ ఫ్రెండ్ ఏంటి, వైఫ్ కదా అనాలి దేవ్ అని బేలగా అడిగింది అన్షిక. తాళి ఎక్కడే, మెట్టలెక్కడా? నుదిట్లో కుంకుమ మాత్రమే ఉంది కానీ మెడలో బ్లాక్ బీడ్స్ కూడా లేవని తలెత్తి ఆమె మొహంలోకే చూస్తూ అన్నాడు దేవ్. అన్షిక కళ్ళు కన్నీటితో నిండు కడవల్లా మారిపోతే నాకు నా తాళి కావాలని అడిగింది అన్షిక. ఉహుం, నేనివ్వను, నువ్వే సాధించుకో అని ఆమె గుండెల మీద తలపెట్టుకుని కళ్ళు మూసుకున్నాడు దేవ్. ఏం చేసి సాధించుకోవాలని ఆలోచనలో పడింది అన్షిక. అన్ని ఆలోచనలు దేవ్ దగ్గరికే వచ్చి చేరడంతో దేవ్ మొహంలోకి చూస్తూ నవ్వుతుంది అన్షిక. అలా నిద్రపోయిన దేవ్ తన నుదుటి మీద వెచ్చటి తాకుతున్న శ్వాసకు తలెత్తి చూశాడు. అన్షిక తన మెడ చుట్టూ చేతులేసి ఆమె గుండెల్లో అతన్ని పొదుముకుంటూ నిద్రపోతోంది. నవ్విన దేవ్ అన్షిక పెదాలపై పెక్కిచ్చి పైకి లేచి విహాన్ను చూశాడు. టాబ్లెట్స్ ఎఫెక్ట్కు డీప్ స్లీప్లో ఉన్నాడు. భార్యని కొడుకుని చూస్తూ మురిసిన దేవ్ ఈవినింగ్కి హైదరాబాద్కి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేశాడు. ఈవినింగ్ అవ్వగానే బాబుని రెడీ చేసి అన్షిక డ్రెస్లో రెడీ అయితే ఇద్దరిని తీసుకుని ఫ్లైట్ ఎక్కాడు దేవ్. విహాన్ విండో సీట్ నుంచి బయటకు చూస్తూ డాడీ సీ, మనం ఎంత హైట్లో ఉన్నామో సంబరపడుతుంటే అన్షిక దేవ్ చేతిని చుట్టుకుని భుజంపై తలవాల్చి కళ్ళు మూసుకుంది. ఏ ఆఫ్టర్నూన్ పడుకుంది సరిపోలేదా? నేనేం పడుకోలేదు దేవ్, ఇలా బాగుంది నాకు ఇష్టం అని దేవ్ భుజం మీద తలవాల్చి తలవాల్చిన అన్షిక ఇంకా అతన్ని గట్టిగా చుట్టేస్తుంది. ఇదెంత ప్రేమే, నా వల్ల కావట్లేదు పాప, ఫ్లైట్లో అందరూ ఉన్నారు, బాగోదు, సైలెంట్ మోడ్లో ఉండవే కాసేపని అంటాడు దేవ్. దేవ్ని చూసి దేవ్ అని మూతి తిప్పి దూరం జరిగింది అన్షిక. దేవ్ నవ్వుతూ అన్షిక భుజం చుట్టూ చెయ్యేసి దగ్గరకు లాక్కున్నాడు. రీచ్ అయ్యేసరికి నైట్ అయితే ఫ్రెష్ అయిన అన్షిక విహాన్కు జాగ్రత్తగా స్నానం చేయిస్తుంది. ఆ లోపు కమలమ్మ వంట రెడీ చేసేస్తే బాబుకు తినిపించి దేవ్ కోసం ప్లేట్ తీసుకుని బెడ్రూమ్కి నడిచింది అన్షిక. ఫ్రెష్ అయిన దేవ్ టీషర్ట్ వేసుకుంటూ అన్షికని చూశాడు. ప్లేట్ పక్క నుంచి దగ్గరికి వెళ్ళి టీషర్ట్ కిందకు లాగి రా దేవ్ అని సోఫాలో కుదేసి అతని పక్కనే కూర్చుంది అన్షిక. దేవ్ గుడ్ బాయ్లా కూర్చుంటే రోటీ కర్రీలో డిప్ చేసి తినిపిస్తుంది అన్షిక. అలాంటి గోరు ముద్దలకు దేవ్ దూరమై మూడేళ్లు దాటిపోయింది. ఆమె ప్రేమని చూస్తూ తింటున్న దేవ్కు ఆకలి తీరితే ఇంకా చాలు నువ్వు తినేయని అన్నాడు దేవ్. కొంచెం తిన్నావు, ఇది కూడా తినేసేయ్ అని బలవంతాన తినిపించిన అన్షిక తను తిని ప్లేట్లో కిచెన్లో ఉంచేసి పైకొస్తుంది. విహాన్ తిరుపతిలో కొన్న బొమ్మలను చూపిస్తూ తాతయ్య దగ్గరే పడుకుంటే దేవ్ బెడ్ మీద విష్ణుమూర్తి పోజులో కనిపిస్తాడు అన్షికకు. పోరగా అతన్ని చూస్తూనే గదిలోకి వచ్చింది అన్షిక. డోర్ లాక్ చేసి రావే అని అన్నాడు దేవ్. అని టెన్షన్గా అనిపిస్తుంటే కింద పెదవిని కొరుక్కుంటూ మనసులో కోపాన్ని ఉంచుకొని నన్నేం చేస్తాడో ఏంటో ఈ మాన్స్టర్ అని అనుకుంటూ మనసులో డోర్ క్లోజ్ చేసి లాక్ చేసిన అన్షిక డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి నడిచింది. బ్యాంగిల్స్ తీస్తుంటే వెనక నుండి గట్టిగా హత్తుకున్న దేవ్ ఉండని అంశు, వీటి సౌండ్ బెడ్ మీద ఎక్స్పీరియన్స్ చేస్తే బాగుంటుందని మెడ మీద పెదాలతో రాస్తూ అన్నాడు దేవ్. అప్రయత్నంగా అన్షిక గొంతులో గుటక పెడితే దేవ్ అని అంది మెల్లిగా. అని నడుము తడుముతూ అరచేత్తో నాభిని నలిపేశాడు దేవ్. ఆ నొప్పి అని అరిచేసింది అన్షిక. ముందుకు తిప్పుకొని అన్షికని ఏం చెయ్యకనే నొప్పని అంటే ఎలానే అని ఆమెను తన రెండు చేతుల్లోకి తీసుకొని బెడ్ మీద పడుకోబెట్టి పైన వాలాడు దేవ్. ఒక్కసారిగా పడిన బరువుకు అని మూలిగింది అన్షిక. ఆమె పెదాల వైపు చూస్తూ అర్ధరాత్రి కూడా ఈ పిన్స్ ఏంటే అని విసుగ్గా అన్నాడు దేవ్. అన్షిక నవ్వుతూ చూస్తుంటే నవ్వకని పిన్స్ వెతుక్కొని తీసిన దేవ్ గుండెల మీద నుండి కొంగు తీస్తూ ఆమెనే చూశాడు. బ్లౌజ్ మీద పొంగిన ఎద పొంగులను చూస్తూ బెడ్ మీదకు జారిన అతను ఆమెను తన మీదకు తెచ్చుకుని వెన్ను చుట్టూ చేతిని పోనిచ్చి నడుమును కొలుస్తూ బరువు తగ్గావే అని అంటాడు దేవ్. దేవ్ కళ్ళలోకే చూస్తూ అప్పుడు ఆకలి అనిపించేది కాదు దేవ్, విహాన్ మాత్రమే నాకున్న బాధ్యత, వాడిని ఎలా కాపాడుకోవాలి ఇదే నా మనసులో మెదులుతూ ఉండేది. నిన్ను చూసిన క్షణం కూడా నా మనసు చెలిస్తే నిన్ను గట్టిగా హగ్ చేసుకుని అంతా చెప్పేయాలని అనిపించింది. కానీ నేనున్న పరిస్థితులు నువ్వు చెయ్యని తప్పుని నమ్ముతున్న నన్ను ఆపేశాయి. చాలా బాధ పెట్టాను కదా నిన్ను. I am sorry Dev, నేనే తప్పు చేశాను, నిన్ను హర్ట్ చేశాను. మూడేళ్ళు నీ బాధకు నేను కారణమయ్యాను, నన్ను కొట్టు దేవ్ అని దేవ్ అరచేతిని తన చెంపపై ఉంచుకుంది అన్షిక కన్నీటితో. ఆల్రెడీ కొట్టాను కదా అంశు, ఆ స్వెల్లింగ్ తగ్గడానికే వారం పట్టింది నీకు, ఇంకా కొడితే కోమాలోకి పోతావే అని అంటాడు దేవ్. నో దేవ్, నా మీద నాకే కోపంగా ఉంది. నువ్వు బంగారం, నేనే పాపిష్టిదాన్ని, నిన్ను విహాన్ను దూరం చేశాను. వాడు నీ కోసం ఏడుస్తూ అడుగుతున్నా చెప్పలేకపోయాను. ఈ ఇంట్లో ప్రిన్స్లా పెరగాల్సిన వాడిని డాడీ కోసం తప్పించేలా పెంచాను, తప్పంతా నాదే దేవ్ అని వెక్కి వెక్కి ఏడుస్తోంది అన్షిక. కథ ఇంకా ఉంది.
మరి దేవ్ అన్షికని క్షమించినట్టేనా? దేవ్ అన్షులు హ్యాపీగా ఉంటారా? మరి అన్షిక తను కోరినట్టు తన తాళిని దేవ్ వెనక్కిచ్చేస్తాడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. హైప్ బటన్ ప్రెస్ చేసి ఛానల్ గ్రోత్కి హెల్ప్ చేయండి. Thank you so much.